హలో అండి అందరికీ, welcome back to our channel Deepu's world. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వస్తుంది.
The and
and ఇంకొకటి అండి, మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. నేను యూట్యూబ్ లో అప్లోడ్ చేసే వీడియోసే అందులో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను షార్ట్స్. సేమ్ కంటెంట్ కదా అని చెప్పేసి నేను యూట్యూబ్ లో ఎప్పుడు దాని గురించి పెద్దగా షేర్ చేయను.
కా
కాకపోతే ఇప్పటి నుంచి నేను అమెజాన్ లో గానీ ఫ్లిప్కార్ట్ లో గానీ వీటి నుంచి ఏమైనా ప్రొడక్ట్స్ కొని రివ్యూ చేద్దామని అనుకుంటున్నా ఇన్స్టాగ్రామ్ లో. సో మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్ లింక్ యూట్యూబ్ లో ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేయండి. లేదంటే ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళి Deepu's world two eight three అని సెర్చ్ చేసినా కూడా మన పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఆల్మోస్ట్ మనకి ఫార్టీ కే వరకు ఫాలోవర్స్ ఉన్నారు.
కొంత
కొంతమందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉండకపోవచ్చు. మీలో ఎవరికైనా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉండి మన పేజ్ ని ఇంకా ఫాలో చేయకపోతే ఫాలో చేసేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు సాటర్డే కదా, సో స్వామివారి చరిత్ర వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తానని మీ అందరికి తెలిసిందే. ఈ రోజు స్వామివారికి నైవేద్యంగా అయితే పరమాన్నం చేసి పెట్టాను. మార్నింగ్ వీడియో షేర్ చేసినప్పుడు చాలా మంది కమెంట్ చేశారు నాకు, పరమాన్నం రెసిపీ షేర్ చేయండి అక్క అని. ఆల్రెడీ నేను మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, లాంగ్ వీడియోలో కూడా ఎక్కడో ఎక్స్ప్లెయిన్ చేసినట్టున్నాను. సో ఒకసారి చెక్ చేయండి. ఏంటంటే ఆల్రెడీ చెప్పిందే మళ్ళీ చెప్పాను అనుకోండి, కొత్త వాళ్ళైతే ఓకే, పాత వాళ్ళకి మళ్ళీ బోరింగ్ గా ఉంటది కదా, సో అందుకని చెప్పనమాట. యాక్చువల్ గా ఇవాళ పరమాన్నం ఎందుకు చేశానంటే స్వామివారికి ముడుపు కట్టుకుంటున్నాను ఇవాళ. సో పొంగల్ పెట్టుకుని ముడుపు కట్టుకుంటే బాగుంటది అనిపించి నేను పొంగల్ పెట్టుకున్నాను ఇవాళ. అయితే వెంకటేశ్వర స్వామి పూజ విషయంలో మాత్రం నా మనసుకి ఏమనిపిస్తే అది చేస్తూ ఉంటాను నేను. ఈ వారం పొంగల్ పెట్టుకోవాలనిపిస్తే పెట్టేసుకుంటాను, లేదు ఈ వారం పిండి దీపాలు పెట్టుకోవాలనిపిస్తే పిండి దీపాలు పెట్టేసుకుంటాను, అలా చేస్తూ ఉంటాను. బట్ లాస్ట్ వీక్ నాకు ఏమనిపించిందంటే ప్రతి శనివారం స్వామివారి దగ్గర కుదిరితే రెండు లేదంటే కనీసం ఒక్క పిండి దీపమైనా చేసి పెట్టుకుందాము అనిపించింది. వెంకటేశ్వర స్వామి పూజ విషయంలో నా మనసుకి ఏదన్నా ఒక ఆలోచన వచ్చింది అంటే ఆ ఆలోచన ఆ వెంకటేశ్వర స్వామి కలిగిస్తున్నారని నేను ఫీల్ అవుతాను. సో అందుకనే లాస్ట్ వీక్ నుంచి ఇది ఫాలో అవుతున్నా. చాలా మంది అడుగుతున్నారు అక్క పిండి దీపాలు ఎలా చేసుకోవాలో క్లారిటీగా చెప్పక్క అని. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను ఇది కూడా. బట్ ఏంటంటే ప్రాసెస్ సింపులే కానీ ఏంటంటే కొంచెం ఆవు నెయ్యి, బియ్యం పిండి, బెల్లము, పాలు వేసుకొని కలుపుకోవాలి. ఆవు పాలు అయితే చాలా శ్రేష్టం. ఆవు పాలు దొరకని పక్షాన గేదె పాలు ఇవన్నీ వేసి ఇదిగోండి ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు డౌట్ ఏంటంటే ఈ పిండి దీపాలు పగుళ్ళు వస్తున్నాయి అక్క, పగుళ్ళు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఒక్కటే ఒక టిప్పు దీనికి, పిండిని మీకు ఎంతసేపు వీలైతే అంతసేపు నాననివ్వండి. మినిమం ఒక one to one and half hour నానిందంటే పిండి పగుళ్ళు రాకుండా నీట్ గా వస్తుంది దీపం చేసుకునేటప్పుడు. ఇలా పెట్టుకున్న పిండి దీపాలు పూజ తర్వాత ఏం చేయాలి, ఒకటి మన ఇంటి దగ్గర ఆవులు ఏమన్నా ఉంటే ఆవులకి తినిపించేయచ్చు, లేదంటే వాటర్ లో కలిపి చెట్లకు పోసుకోవచ్చు. ఇంకా నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఒకటి చూసాను, మనం కొబ్బరికాయలు కొడతాం కదా, ఆ ప్లేస్ లో పిండి దీపాలు వెలిగించిన వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండిని తీసుకొచ్చి ప్రసాదంలా పెడుతున్నారు. టెంపుల్ దగ్గర కాబట్టి ఎవరైనా ప్రసాదంలా తీసుకుంటారు, కానీ ఇంటి దగ్గర అంటే అలా కుదరదు కాబట్టి ముందు చెప్పిన రెండు పాటించొచ్చు. అండ్ ఇంక ఇక్కడ నేనైతే స్వామివారికి ముడుపు కట్టడానికి క్లాత్ రెడీ చేసుకుంటున్నాను. పసుపు, గంధం, వాటర్ వేసి నీళ్లు రెడీ చేసుకోవాలి. అందులో మనం ఒక కొత్త వైట్ క్లాత్ వేసుకొని ఈ విధంగా తడుపుకోవాలి మొత్తం. ముడుపు కట్టడానికి మాత్రం కొత్త క్లాతే యూజ్ చేయాలండి. ఆల్రెడీ దేనికైనా వాడిన క్లాత్ అసలు యూజ్ చేయకూడదు. ఈ విధంగా పసుపు పట్టించిన తర్వాత నీళ్ళన్నీ పిండేసి ఈ క్లాత్ ని ఎండలో కాకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఈ క్లాత్ లో నేను ఏమేమి వేసి ముడుపు కట్టాను అనేది స్క్రీన్ మీద ఇస్తానండి. ఎందుకంటే నేను ఇంకా స్వామివారి చరిత్ర స్టార్ట్ చేసేస్తాను, మధ్యలో ఆపను కాబట్టి స్క్రీన్ మీద ఇస్తాను, చూసేయండి. లాస్ట్ వీక్ మనం ఫోర్త్ చాప్టర్ కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీక్ ఫిఫ్త్ చాప్టర్ స్టార్ట్ చేస్తున్నాము. ఫిఫ్త్ చాప్టర్ ఏంటంటే శరవణుడే అయితే ఆయుధాలేవి. తిరుమలలో ఉన్న విగ్రహం అసలు విష్ణు రూపమా శివ రూపమా అని ఆ రోజుల్లో చాలా చర్చలు జరిగాయి, వాదోపవాదనలు జరిగాయి అని మనం చెప్పుకొని ఉన్నాం కదా. అయితే ఈ వీడియోలో మనం పురాణాల ఆధారంగా ఇంకొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. అప్పట్లో భక్తులకి స్వామివారు అసలు ఆయుధాలు ధరించారా లేదా, ఒకవేళ ధరిస్తే ఇప్పుడు ఆ ఆయుధాలు మనం అందరం కొలిచే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి అర్చా విగ్రహంలో ఎక్కడ, ఇలా కొన్ని సందేహాలు వచ్చాయి. వాటికి సంబంధించిన కొన్ని ఆధారాలు అనేక పురాణాల ద్వారా స్వామివారికి ఆయుధాలు ఉండేవని నిరూపితమైనవి. మనం శ్రీవారి ఆలయంలోని విగ్రహాన్ని చూస్తే చతుర్బాహుడైన నాలుగు చేతులు, ఒక చేయేమో కటిహస్తం, ఒక కుడి చేయి తన పాదాలను చూపుతుంది. దాని అర్థం ఏంటో తెలుసా? తన పాదాలను ఆశ్రయించిన వారికి సంసార సాగరం దాటడం సులభం. అలాగే తొడల దాకనే కాని పైకి మునిగే అవకాశం లేనే లేదని చూపించే ఎడమ హస్తం, మిగిలిన రెండు హస్తాలు పైకెత్తుంటాయి.
ఆ
రెండు చేతులు ఆయుధాలు పట్టుకోవడానికి పైకెత్తినట్లు ఉంటాయి గాని ఆ చేతుల్లో మాత్రం ఆయుధాలు ఏముండవు.
సరే
శైవుల వాదన ప్రకారమే చూసామనుకోండి, కుమారస్వామి ఆయుధాలు వదిలాడని అనుకుందాం. అందులో ఒకటి ధనస్సు. ధనస్సును అలా చెయ్యెత్తి పట్టుకోరు కదా.
పై
పైగా కుమారస్వామి ఆయుధాలు వదిలిపెట్టినట్లు అసలు ఏ పురాణంలో కూడా చెప్పనే చెప్పలేదు. సరే, కుమారస్వామి విగ్రహం కాదు విష్ణు విగ్రహమే అనుకుందాము. మరి విష్ణు విగ్రహం అని నిరూపించడానికి పురాణాల్లో ఏమన్నా రాసున్నాయా అని చెప్పి శైవులు అడిగారు. ఉన్నాయి, పురాణాల్లో కూడా రెండు మూడు ఆధారాలు ఉన్నాయి. అవేంటో చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి చోళరాజు శత్రువుల చేతిలో ఓడిపోయి స్వామివారిని శరణు కోరగా స్వామివారు తన ఐదు ఆయుధాలను ఆయనకి ఇచ్చాడని, ఆ తర్వాత ఆ ఆయుధాలు తిరిగి తన వద్దకు వచ్చాయని కృతజ్ఞత తెలుపడానికి వచ్చిన చోళరాజుకు తన ఆయుధాలు ఎప్పుడూ చోళరాజును రక్షిస్తూ ఉంటాయని అనుగ్రహిస్తాడు స్వామి. స్వామివారిని ఆశ్రయించిన వారికి ఆయన అనుగ్రహం జీవితాంతం ఉంటది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. ఇంతవరకు పురాణాల్లో ఉంది గాని చోళరాజు మళ్ళీ తన ఆయుధాలను స్వామివారికి తిరిగిచ్చాడని ఎక్కడా లేదు. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి సింహాదుడు అనే రాక్షసుని సంహారానికి భగవంతుడే తొండమాను చక్రవర్తికి తన శంఖ చక్రాలు ఇచ్చినట్లు స్వామివారు ఇచ్చిన ఆ ఆయుధాలతోనే ఆ సింహాదుడు అనే రాక్షసుని తొండమాను చక్రవర్తి సంహరించినట్లుంది పురాణాల్లో. రాక్షస సంహారం చేసిన తర్వాత స్వామివారు తొండమాన్ చక్రవర్తిని అనుగ్రహించి ఏదైనా ఒక వరం కోరుకో అని చెప్తారు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి ఏం కోరుకుంటాడంటే, స్వామి మీరు నాకు శంఖ చక్రాలు ఇచ్చారన్న సంగతి తరతరాలకు తెలిసే విధంగా మీరు ఆయుధాలు ధరించవద్దని కోరుకుంటాడు. వరమిస్తానని ఒప్పుకున్నాడు కాబట్టి స్వామి తొండమాను చక్రవర్తి కోరిక తీర్చడం కోసం ఆ ఆయుధాలను విగ్రహంలో అవ్యక్తం చేస్తాడు స్వామి. కానీ చేతులు మాత్రం ఆ ఆయుధాలు ధరించినట్లే పైకి ఎత్తుంటాయి. విష్ణువు ఆయుధాలు ధరించకుండా ఉండడానికి కారణాలు చాలా పురాణాల్లో ఈ విధంగా చెప్పున్నాయని చెప్పి శ్రీరామానుజుల వారు యాదవరాజు సభలో స్పష్టం చేస్తారు. కాబట్టి పురాణాల ప్రకారం చూసుకున్నా సరే ఆ విగ్రహమూర్తి శ్రీ మహావిష్ణువుదే అని శ్రీరామానుజుల వారు గట్టిగా వాదించారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లక్ష్మీ వక్షస్థలం. విగ్రహ వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంది. లక్ష్మీ సమేతంగా అరుంధతీ దేవికి వెంకటాచలంలో ప్రత్యక్షమైనట్లు గరుడ పురాణం చెప్తుంది. వక్షస్థలంలో లక్ష్మీ శ్రీవత్సములు కల శ్రీనివాసుడు ప్రత్యక్షమైనట్లు చెప్పబడింది. అలాగే బ్రహ్మాండ పురాణంలో చక్రవర్తికి వెంకటాచలంలో శంఖచక్రాలతో కటి వరద హస్తాలతో పద్మపీఠం మీద నిలబడిన వాడు. ఈ విగ్రహం విష్ణువుదే అని ఎలా పురాణాల్లో సూచించబడిందో అలాగే ఈ విగ్రహం శివునిది కాదని చెప్పడానికి వరాహ పురాణం ప్రథమ భాగం తొమ్మిదవ అధ్యాయం సూచిస్తుంది. కమలనాథుడు ఆ శ్రీనివాసుడు శంకర నీవు వచ్చిన పని ఏమి త్వరగా తెలుపు అని శివుణ్ణి అడగగా అప్పుడు శివుడు వెంకటేశ్వరునితో స్వామి నీవు ఎక్కడ ఉండినా ఎల్లప్పుడూ నేను అక్కడే ఉండాలని కోరతాడు. శివయ్య నోరు తెరిచి అడిగిన తర్వాత వెంకటేశ్వర స్వామి కాదనగలరా చెప్పండి? మహాదేవ నేను వెంకటాచలంపై కల్పాంతం వరకు నివసిస్తాను, నీవు ఇక్కడ కొండకు దిగువన ఆగ్నేయంగా నివసించు అని చెప్తాడు. మనం కొండ మీదకి వెళ్తుంటే కొండ కింద కపిల తీర్థం కనిపిస్తది కదా, శివుడు కపిల తీర్థాన్ని నివాసంగా చేసుకోవడానికి కారణం ఇదే. సాక్షాత్తు ఆ శివుడే కొండ మీద ఆరాధ్య దేవతగా ఉండడానికి అవకాశం లేనప్పుడు ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విషయం చెప్పాలా చెప్పండి? ఇక్కడ కొండపై ఉన్న అర్చామూర్తి శ్రీనివాసుడే కాని ఇతర దైవం కాదు, శివుడు గాని కుమార స్కందుడు గాని కానే కాదు. ఇకపోతే విగ్రహం పురుషునిది కాబట్టి శక్తి విగ్రహం అవడానికి కూడా అవకాశం లేనే లేదు. కాలభైరవుని ప్రసక్తి కూడా ఎక్కడా రాలేదని ప్రమాణపూర్వకంగా శ్రీరామానుజులు యాదవరాజు ముందు వాదించి, ఇంతేకాదు ఆళ్వారులందరూ ఆయనను విష్ణువుగా కీర్తించారు అన్నారు. ఇక్కడ వరకు ఆపుతున్నానండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేద్దాము. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా నా సొంత మాటలు అయితే కాదండి, కొన్ని పుస్తకాలు పురాణాల ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నవే. ఇంతకు ముందు కంటే కూడా ఇంకొంచెం మీకు అర్థమయ్యేలా చెప్పడానికి నేను ఈ వీడియోలో అయితే ట్రై చేశాను. మీకు ఏమనిపించింది అనేది కూడా నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకొంచెం మీకు బాగా అర్థమయ్యేలా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం చూసి తరిస్తున్న ఆ కలియుగ దైవం ఆ స్వామి వారిని చూస్తేనే చాలు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. స్వామి అలంకార ప్రియుడు. ఆయన్ని చక్కగా నిండుగా అలంకరించుకొని మనస్ఫూర్తిగా భక్తితో పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ.
ఓం నమో వెంకటేశాయ.